నమస్కారం, Siti News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, అలాగే ఇస్కాన్ స్వామి చిన్మయ దాస్ ప్రభువులను వెంటనే విడుదల చేయాలని సమితి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మోతీ సన్నీ రెడ్డి, ఉపాధ్యక్షులు ఆండ్రు వనజ, విహెచ్పి కార్యదర్శి వేల్పుల శ్రీధర్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులపై మరియు స్వామీజీల అరెస్టులపై యావత్ ప్రపంచ దేశాలు స్పందించాలని అన్నారు.
మీడియా మిత్రులు తప్ప ఎవరు ఉండకండి, అందరూ మానవహారంలో పాల్పంచుకోండి.
వెంకట్ భాయ్, వెంకట్ భాయ్.
బంగ్లాదేశంలో హిందువులపై దాడులను జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను. జై జై మాతా, జై జై మాతా.
భారత్ మాతా.
ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా,
ప్రపంచ హిందువులారా.
బంగ్లాదేశ్ గుండాలారా, బంగ్లాదేశ్ గుండాలారా, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను. ప్రపంచ హిందువులారా, ప్రపంచ దేశం హిందువులారా, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖబర్దార్! బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా దీనికి
జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం, వార్తాపత్రికలలో న్యూస్లలో హిందువులను ఊచకోత కోస్తున్నారు. అక్కడ ముస్లిమ్స్ అక్కడ 7% ఉన్న హిందువులను బ్రతుకుదేవుడా అని దేశం విడిచి పారిపోయేలా చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు నర్సంపేటలో ధర్మ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇంకా బీజేవైఎం ఇలాంటి హిందూ ధర్మానికి వచ్చే పనిచేసే అన్ని సంస్థల ద్వారా ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది శాంతి కోసం. ఈ రోజులో ప్రతి ఒక్క హిందూ ఆలోచించాలి, మనపై దాడులు చేసినప్పుడు మనం ఎలా తిప్పికొట్టాలి, మన మనోధైర్యాన్ని పెంచుకోవాలి, అవసరమైతే యుద్ధం చేయాలి. ఇది మన మోటోగా మనం మన హిందూ ధర్మాన్ని, హిందూ ఆస్తులను కాపాడడం కోసం ప్రతి ఒక్క హిందూ జాగృతం అయ్యి మన ఈ దాడులను ఖండించాలని చెప్పేసి ఈరోజు మేము ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్.
మానవహారము ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరిగినటువంటి నిరసన ప్రదర్శన. బిందు బిందు సింధు అయినట్టుగా హిందువులందరూ కలిసి ఒక మహాసముద్రంలాగా, ఒక సింధువులాగా ఇవాళ వాళ్ళ యొక్క శక్తిని చూపిస్తూ హిందూ జాతిని అంతటినీ జాగృతం చేసే విధంగా మరి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకు వాళ్ళ సంఘీభావాన్ని, మా సంఘీభావాన్ని తెలపడం జరుగుతున్నది. ఈ రకంగా హిందువులందరూ ఏకం కావాలని, హిందువుల యొక్క హక్కులను వారిది వారే పరిరక్షించుకోవాలని, ఆ హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, ముందర రాబోయేటువంటి పరిణామాలను దేన్నైనా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ప్రతి హిందువు ఉండాలని ఈ వేదిక మీదుగా నేను ప్రతి హిందూ సోదరులను సోదరీమణులందరినీ అభ్యర్థిస్తున్నాను.
అంటే మళ్ళీ మా సహాయం కావాల్సిందే. మేము నీళ్ళు ఇస్తేనే మీకు పంటలు పండుతాయి. మేము ఆహార పదార్థాలను మీకు పంపితేనే మీరు మూడు పూటల కడుపు నిండా తినగలుగుతారు. ఒక్కసారిగా మేము కనుక మీకు నీళ్ళు ఇవ్వకున్నా, మీకు ఆహార ధాన్యాలు పంపకున్నా మీరంతా మలమల మాడి చేస్తారు. అట్లాంటి గతి కావాలన్నా మీరు బాగా ఆలోచించండి. ఇప్పుడు స్వలాభంతో వేరే దేశాల వాళ్ళు, అమెరికా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, చైనా వాళ్ళు మీ వెనుక ఉండొచ్చు. కానీ కొద్ది సంవత్సరాల లోపలనే మీరంతా కూడా ఒక్కసారిగా మళ్ళా మాడుతుంటే మళ్ళీ మేమే గతి అవుతాం. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. మా సాధువులు, మా సన్యాసులు ప్రపంచం అంతా కూడా ఈనాడు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి ఈ సాధు సన్యాసుల్ని మీరు పట్టుకొని హింసిస్తున్నారు. ఆ పాపం మీకు తాకుతుంది. ఆ పాపంలో పడి మలమల మాడి చేస్తారు. మీరు అగ్నికి ఆహుతి అయిపోతారు. ఇప్పటికైనా గ్రహించండి. మీరు మర్యాదగా ఊరుకున్నారా పర్లేదు, ఒక్కసారిగా మేమందరం మిమ్మల్ని అగ్నికి ఆహుతులం చేస్తాం. ఇప్పటికైనా గ్రహించి క్షమాపణ చెప్పి మీరంతా కూడా హిందువుల్ని రక్షిస్తారా లేదా చూడండి.